హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel TenuguMamathavlogs. ఈరోజు మనం చేయబోయే స్పెషల్ మిరియాల రసం. మిరియాల రసం మన కోల్డ్కి, కాఫ్కి అన్నిటికీ చాలా మంచిదండి. మీరందరూ ఖచ్చితంగా ట్రై చేయవలసిన రసం ఇది. దాన్ని ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ పైన ప్యాన్ పెట్టి దాంట్లో ఒక 3 స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. అది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో పోపు దినుసులు వేసుకోవాలి, జీలకర్ర ఆవాలు. ఇవి వేసుకొని కొద్దిగా చిటపటమన్నాక దాంట్లోనే ఎండుమిర్చి వేసుకోవాలి. ఒక 4 ఎండుమిర్చీలు వేసుకోవాలి. దీంట్లో మనం ఎండుమిర్చి మాత్రమే యూస్ చేస్తామండి, పచ్చిమిర్చి యూస్ చేయము. ఎందుకంటే మిరియాల పొడి అవన్నీ వేస్తాం కాబట్టి చాలా ఘాట్ అయిపోతుంది. కాబట్టి పచ్చిమిర్చిని ఇందులో అవాయిడ్ చేయండి. తర్వాత ఎండుమిర్చి కొద్దిగా వేగాక దీంట్లోనే ఆనియన్స్ ఒక 2 ఆనియన్స్ పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక వెల్లుల్లిపాయలు వేసుకోవాలి. దాని తర్వాత కొన్ని మిరియాలు, దాని తర్వాత కరివేపాకు వేసుకోండి. అది కొద్దిగా ఫ్రై చేయండి, కొద్దిగా పచ్చివాసన పోయే వరకు. ఆనియన్స్ కూడా 1 స్పూన్ పసుపు, ఇవన్నీ యాడ్ చేసి మనం ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకోవాలండి. మరీ ఎక్కువగా కూడా తీసుకోకూడదు, ఎక్కువగా పుల్లగా అయిపోతుంది. ఆ చింతపండును నానబెట్టి దాని నుంచి రసం తీసి ఆ చింతపండు రసాన్ని ఇందులో వేసేయాలి. వేసేసిన తర్వాత తగినన్ని వాటర్ పోసుకోవాలి. మనకు ఎంత అవసరం అనిపిస్తే రసం అంత వాటర్ వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసేసుకోవాలి. మనం స్టార్టింగ్ నుంచి అయినా సాల్ట్ వేయలేదు ఇందులో, తగినంత సాల్ట్ ఇప్పుడు వేస్తున్నా. సాల్ట్ కూడా వేసేసుకొని దీంట్లో ఒక 1 స్పూన్ ధనియాలు, ఒక 2 స్పూన్స్ కందిపప్పు వేసుకోవాలండి. ఇదంతా ఈ రసం వేసిన తర్వాతనే వేసుకోవాలి. కందిపప్పు కూడా స్టార్టింగ్లో వేయకూడదు. కందిపప్పు వేసిన తర్వాత ఒక 2 స్పూన్స్ మిరియాల పొడి వేసుకోవాలి. చివరిలో ఇక కొత్తిమీర వేసుకొని ఇది మరగబెట్టాలి. బాగా మరగాలండి. ఇది మరిగితే దాని స్మెల్ కూడా చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. అంతే అండి, ఎంతో రుచిగా ఉండి మన హెల్త్కి ఎంతో అవసరమైనవన్నీ ఇందులో ఉన్నాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా ట్రై చేయండి, ఇది చాలా బాగుంటుంది. ఓకే, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Okay then, bye.